మెదక్ జిల్లాలో ఉన్నటువంటి లైసెన్సుల ఆఫీస్ ఏదైతే ఆర్టీఏ ఉందో ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి ఏజెంట్ల వ్యవస్థను తొలగించాలని చెప్పేసి మేము పదే పదే పదిహేను సంవత్సరాల నుంచి జిల్లా యంత్రాంగాన్ని విన్నవించుకున్నా కానీ ఎక్కడ కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడ స్వయంగా లైసెన్సులు పొందే బెనిఫిషర్లు ఆ కార్యాలను పోయే పరిస్థితి లేదు. కానీ స్వయంగా ఏజెంట్లు స్వయంగా ఆ కార్యాలయం చొచ్చుకుపోయి ఆఫీసర్లతో కుమ్మక్కయ్యి ఆ కార్యాలయం అంతా ఒక అవినీతి నిలయమై మారి మారింది. మేమేమంటున్నామంటే అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ వ్యవస్థను తొలగించినట్లయితే స్వచ్ఛమైన స్వచ్ఛంగా అనర్హులకు కాకుండా అర్హులకు లైసెన్సులు పొందే అవకాశం వస్తుంది. ప్రతిరోజు కొన్ని లక్షలకు సంబంధించిన కమిషన్లు కకృతి కారణంగానే ఒక ఫేకు ఇన్సూరెన్సు పెట్టి లారీలు అది.